నమస్తే, welcome to J L T V seven news. రాష్ట్రంలో ఆర్యవైశ్యులు ఏ కార్యక్రమం నిర్వహించినా ఒక ప్రత్యేకత. ఆర్యవైశ్యులందరూ ఒక త్రాటిపై ఉంటూ తమ తమ అనుభవాలు, మంచి చెడులు, సుఖ సంతోషాలు తదితర విషయాలు నెమరవేసుకుంటారు. ఆనవాయితీగా వస్తున్న వారి ఐక్యతతో అనేక కార్యక్రమాలు జరుపుకుంటారు. అందులో భాగంగా కార్తీక మాసంలో జరుపుకునే కార్తీక వనభోజనాల విశిష్టత అంతా ఇంతా కాదు మరి. ఆర్యవైశ్య సంఘం, శ్రీ వాసవి చారిటబుల్ ట్రస్ట్, ఆర్యవైశ్య మహిళా సంఘాలు సంయుక్తంగా వనభోజనాలు కార్యక్రమాలు ఆదివారం నాడు అత్యంత వైభవంగా, ఘనంగా, ఆనందోత్సాహాలతో చూడముచ్చటగా జరిగాయి. కంటోన్మెంట్లోని సెంటర్ పాయింట్ వద్ద గల డిఆర్డీఓ టైగర్ హాల్లో వందలాది మంది ఆర్యవైశ్యులు కన్నుల పండుగ ఆత్మీయంగా ఈ పండుగలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయా సంఘం ప్రముఖులు మరియు ఉదయం ఉసిరి చెట్టు వద్ద దీపారాధనలు, పూజలు చేసి కార్యక్రమాలు ప్రారంభించారు. ఇదిలా ఉండగా ఈ సందర్భంగా చిల్డ్రన్ గేమ్స్, కపుల్ గేమ్స్ తదితర ఆనందాలు పెంచుకునే పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో old Bowenpally division corporator Muddam Narasimha Yadav ముఖ్య అతిథిగా పాల్గొనగా, ఆర్యవైశ్య సంఘం బాలానగర్ మండల అధ్యక్షుడు పడకంటి శ్రీనివాస్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గన్ను తిరుపతయ్య, స్థానిక ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు Sakila Balesam, Shri Vasavi charitable trust chairman Uppala Ashok, Karthika మాసం వనభోజనాల కన్వీనర్ కోటేశ్వరరావు తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో వారు ప్రసంగించారు. Secunderabad, బోయిన్పల్లి, ఓల్డ్ బోయిన్పల్లి, హస్మత్పేట, బాలానగర్ తదితర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
ఫాలచంద్ర శ్రీ గణేశాయ ధీమహి గానచతురాయ గాన ప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురు పూజితాయ గురుదైవతాయ.
ఇప్పుడు మన వాసవి. ఈరోజు మన కార్తీక వనభోజన మహోత్సవానికి బోయినపల్లి ఆర్యవైశ్య సంఘం, వాసవి చారిటబుల్ ట్రస్ట్, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో కనీసం ఏడెనిమిది వందల మందితోని ఇంత ఘనంగా జరుపుకున్న సందర్భం ఏదైతే ఉన్నదో చాలా సంతోషకరంగా ఉన్నది. దీనిలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ యాక్టివిటీస్ కానీ అన్నిట్లలో పాల్గొని చాలా ఎంజాయ్ చేయడం జరుగుతున్నది. భోజనాలు కూడా చాలా చాలా చక్కగా అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మేము ఈ ఆర్యవైశ్య సంఘం ఈ సంఘ భవనం అనేది నిర్మాణంలో భాగంగా మేమందరం ఒక నిర్ణయం తీసుకొని సంఘ భవన నిర్మాణంను కూడా నిర్మించుకోవాలని చెప్పేసి ఏకతాటిగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. అతి త్వరలోనే మా సంఘ భవనము కంప్లీట్ చేసుకొని మేము ప్రతి కార్యక్రమం అక్కడనే చేసుకోనికి నిర్ణయం తీసుకున్నాము. ఇది ఈ యొక్క కార్యక్రమానికి మన బాలనగర్ మండల అధ్యక్షులు గన్ పడకంటి శ్రీనివాస్ గారు, మాజీ అధ్యక్షులు గన్ను తిరుపతి గుప్తా గారు, గౌరవనీయులు.
బాలానగర్ మండల్లో బోయిన్పల్లి అస్మత్పేట్ ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. కార్తీక వనభోజనాలు ఇంత భారీగా చేయడం శుభసూచకము. మరి అదేవిధంగా అధ్యక్షులు బాలాజీ గారికి, కోశాధికారి గారికి, ట్రెజరర్ గారికి, అదేవిధంగా మా పెద్దలు గౌరవనీయులు గన్ను తిరుపతయ్య గారికి నా నమస్కారాలు. మరి ప్రతి సంవత్సరం కూడా అశోక్ అన్న అందరికి కూడా, తోటి సోదరులందరికీ కూడా నమస్కారాలు. మరి ప్రతి సంవత్సరం కూడా అదేవిధంగా చేయడము ఆనవాయితీగా, మరి సంవత్సరానికి ఒకసారి రెట్టింపు చేయడము. మరి ఆర్యవైశ్యులలో కూడా ఇప్పుడు ఇంతకుముందు అన్న చెప్పినట్టు మనందరం కూడా ఎవరైతే రాజకీయంగా ఉంటారో వారికి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళని ఎప్పటికి కూడా ఎంకరేజ్ చేయాలి, ఎప్పుడు కూడా మనము వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఎవరైనా సరే వేరే దాంట్లో కూడా చూస్తారు కదా మీరు, వైశ్ వేరే కుల వాళ్ళు అంటే కదా వాళ్ళు ముస్లిమ్స్ కానీ రెడ్లు కానీ ఏ కులమన్నా కానీ వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తారో మనం వైశ్యులం కూడా అదేవిధంగా సపోర్ట్ చేసి మనం ఒక్కరిని ఖైరతాబాద్ కానీ జరుగుతుంది మనకు, ఒక్కంతో కూడా చాలా పని జరుగుతుంది మనకు. మనం ఎప్పుడే కానీ ఒకరిని గెలిపించుకోవాలని, వైశ్యులను గెలిపించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదే జై వాసవి, జై వాసవి.
జయ వాసవి, జయ జయ వాసవి. ఆర్యవైశ్య సభ్యులు, మహిళా సభ్యులు మరియు వైశ్య సంఘ సభ్యులందరికీ నా యొక్క కార్తీక వన భోజన శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున వనభోజనాలు చేస్తున్నాము. ఇది ఎంతో చాలా ప్రత్యేకంగా నడుస్తున్నది. ప్రతి సంవత్సరం కూడా జనాలు ఎక్కువనే వస్తున్నారు. మరియు నా ఆధ్వర్యం లోపల అమావాస్య అన్నదాన కార్యక్రమంలో నిర్విరాంగం జరుగుతున్నది. మరి ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మనకు వాసవి చా వాసవి సేవా భవనం అని చెప్పి Hyderabad ఉన్నది. వాళ్ళు కూడా కొన్ని మన శవాప అది దానికనుకో లేకుంటే శవం చనిపోతే కూడా వాళ్ళకి పదివేల రూపాయలు డొనేషన్ ఇస్తున్నారు, అంటే చంద రూపంగా ఇస్తున్నారు. వాళ్ళకు కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చిన బాలనగర్ మండల అధ్యక్షులు శ్రీనివాసు మరియు గండు తిరుపతి దారం వెంకటేశ్వర మన గారికి కృతజ్ఞతలు.
మన అమ్మాయిని పోషించగలుగుతాడా అనే ఉద్దేశం చూడండి. ఆడపిల్లల తల్లిదండ్రులు ఏంటంటే ఆరు రకాల కోరికలతో ఉన్నారు ఇవాళ రేపు. నాలుగు పయ్యలు ఉండాలి, ఆరు అంకెలలో జీతం ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, అత్తమామను చూడొద్దు, ఆడబిడ్డ పోరుండొద్దు, తర్వాత వాళ్లకు ఈ వాళ్ళ తల్లిదండ్రులు ఆడపిల్ల తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి. ఇలాంటి కోరికలు ఉన్నట్టయితే సమాజం ఏం బాగుపడుతుందండి, ఎట్లా ముందుకు పోతుంది? దయచేసి గమనించండి. నేను చెప్తున్నాను కాదు, ఒక వృద్ధునిగా అనుకోండి, లేకపోతే ఒక పెద్ద వ్యక్తిగా అనుకోండి, మాజీ అధ్యక్షుడిని అనుకోండి, నేను మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా చేతులు జోడించి మీకు సలహా ఇస్తున్నాను. మీరు తప్పకుండా ఆడపిల్లల తల్లిదండ్రులు వెనక్కి పోవద్దు. దయచేసి పెళ్ళిళ్ళు చేయండి, టైంలో చేయండి, ఖరాబ్ కాకుండా, సమాజాన్ని ఖరాబ్ కాకుండా చేయండి, మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. దయచేసి ఇది మాత్రం అందరు గమనించాలని చెప్పి, ఎవరన్నా ఆడపిల్ల తల్లిదండ్రులకు ఇంత చెప్తున్నాడని కోపం వస్తే మాత్రం క్షమించండి. ఎందుకంటే తప్పు, చాలా తప్పు చేస్తున్నారు. ఎందుకంటే ఏ నాకు వచ్చే అల్లుడు ఎట్లా ఉండాలి.
నమస్కారం సార్. బాగేనా సార్?
జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.